ఓకేనా?
Welcome to Vision Amaravati News. Nandyal జిల్లా బనగానపల్లి నియోజకవర్గం అవుకు పట్టణంలో వైఎస్ఆర్సీపీ యువ నాయకులు చల్లా విక్రాంత్ రెడ్డి ఎమ్మెల్యే కాటసాని రెడ్డి గెలుపు ఖాయమంటూ చెప్పడం జరిగింది. తన మాటలలో ఇప్పుడు విందాం. కాటసాని రామిరెడ్డిని అధిక మెజారిటీతో గెలిపిస్తానంటున్న చల్లా విక్రాంత్ రెడ్డి, ఆయన మాటలోనే విందాం.
బనగానపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాటసాని రామిరెడ్డి గారిని అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించేందుకు బనగానపల్లి నియోజకవర్గ ప్రజలు కూడా దాన్ని సంతోషంగా స్వాగతిస్తున్నారు. వారు సంసిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసినటువంటి ఏ పథకాలైనా కానీ, అవ్వాతాతలకు పెన్షన్లు కానీ, వితంతు మహిళలకు పెన్షన్లు కానీ, రైతు భరోసా కేంద్రాల ద్వారా కానీ, వాలంటీర్ల వ్యవస్థ ద్వారా కానీ ఎన్నో ఎన్నో గొప్ప చరిత్రలో లిఖించబడినటువంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రైతు రైతులకు కానీ, పేద ప్రజలందరికీ, యువతకు, ప్రతి ఒక్కరికి అందిస్తున్నారు. ఇన్ని సంక్షేమాలు చేస్తున్నటువంటి వైనంలో ఒక ఖచ్చితంగా ఒక ఒక ఇది ఒక తిరుగులేని చరిత్రగా నిలుస్తుంది. బనగానపల్లి నియోజకవర్గంలో కూడా చల్లా కాటసాని కుటుంబాల సమ్మేళనంతో ఒక చల్లా కుటుంబం అందరం కలిసి కూడా మళ్ళీ తిరిగి బనగానపల్లిలో కాటసాని రామిరెడ్డి గారిని అత్యధికమైనటువంటి మంచి మెజార్టీతో ప్రజలు గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను.
జగన్ గారిని ఎందుకు ఎన్నుకుంటారు?
సంక్షేమ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడేం కొత్తగా ఆయన ముఖ్యమంత్రి కాల, సుమారుగా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసినాడు. అన్ని మాటల రూపంలో లేకపోతే స్క్రీన్లలో గ్రాఫిక్స్ రూపంలో చూపించినాడు తప్ప ఏ రోజు దాన్ని ఆచరణలోకి తీసుకొచ్చి ప్రజలకు మంచి చేసిన పథకాలు ఏవైనా ఒక్కటి ఒకటి ఒక రిపోర్టర్, మీ రిపోర్టర్ మీరు చెప్పండి ఏమన్నా ఇది ఈ ఒక ఈ పథకం ఉంది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు అనుకోండి, ఆరోగ్యశ్రీ అనేది గొప్పగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు తీసుకొచ్చాడు అనేది. జగన్ అన్న ఉన్నప్పుడు విద్యా వ్యవస్థలో నాడు నేడుని తీసుకొచ్చాడు. వై మళ్ళీ ఆరోగ్యశ్రీని మళ్ళీ తిరిగి ఇంప్లిమెంట్ చేశాడు. మళ్ళీ వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ఎవరైనా సరే ముసలి వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసుల వద్ద వచ్చి పెన్షన్ తీసుకునే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏవి లేకుండా వాళ్ళ గడప వద్దకే ప్రభుత్వమే వెళ్ళి, ప్రభుత్వ ఉద్యోగే వెళ్ళి వాళ్ళకు ఇబ్బంది లేకుండా పెన్షన్లు అందజేస్తున్నటువంటి ఆ వైనం మనం చూస్తున్నాము. ఆరోగ్య వ్యవస్థలో అంతకుముందు వంద రకాల ఆరోగ్య స్కీములు ఉండేటివి ఆరోగ్యశ్రీలో. ఇప్పుడు సుమారుగా అప్రాక్సిమేట్లీ ఐదు వందల రకాల అనారోగ్యాలకు ఏవైతే మొత్తం సేవలు అందించేదానికి ఆయన ఆరోగ్యశ్రీలో చేర్చడం జరిగింది. ఇటువంటి తరుణంలో ప్రజలు కూడా మళ్ళా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బనగానపల్లికు కాటసాని రామిరెడ్డి, ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. బనగానపల్లె బంగారు బనగానపల్లె అయ్యేదానికి చల్లా రామకృష్ణారెడ్డి గారు కలలు కన్న విధంగా, స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కలలు కన్న విధంగా మళ్ళా తిరిగి బనగానపల్లెను ఒక బంగారు బనగానపల్లెగా తీర్చుకో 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 తీర్చుకోవాలంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి. బనగానపల్లిలో కాటసాని రామిరెడ్డి గారే తిరిగి ఎమ్మెల్యే అవ్వడం ఖాయమని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అనేది ఖాయమైందండి. అందులో మేము మా కృషి అనేది ఇప్పటిది కాదు, ప్రభుత్వం ఉన్నా లేకపోయినా, ఎలక్షన్లు ఉన్నా లేకపోయినా మాకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందల్లా ఒకటే, నిరంతరం మనం ముఖ్యమంత్రిగా మన ప్రభుత్వం ఏర్పాటు అయినటువంటి రోజు దగ్గర నుంచి మళ్ళా తిరిగి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని మళ్ళా ఓటు అడిగేంత వరకు కూడా ప్రతి ఒక్క రోజు మనకు ఎలక్షన్ మాదిరే, ప్రతిరోజు మా ఏ రోజు కూడా విరామం లేకుండా నిర నిర్విరామంగా ప్రజల్లో తిరగండి చేయండి అని చేస్తూనే ఉన్నారు. మొదటి నుంచి కూడా చల్లా కుటుంబం, చల్లా రామకృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, భగీరథ రెడ్డి గారు మా అన్న చల్లా భగీరథ రెడ్డి గారు ఉన్నప్పుడు అయితేనేమి, ఇప్పుడు మా కుటుంబం అంతా కలిసి కూడా మళ్ళా కాటసాని రామిరెడ్డి గారితో నిరంతరం ప్రజల్లో ఉంటున్నాం. ప్రజలకు సంక్షేమ పథకాలు జగనన్న గారు ఇన్వెంట్ చేస్తున్న ప్రతి పథకాన్ని కూడా ప్రజల్లోకి ఎమ్మెల్యే గారి సహకారంతో మేము తీసుకెళ్తున్నాం. ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఉన్న మాకు ఇరవై రోజుల వ్యవధిలో కూడా, ఈ ఐదేళ్ల వ్యవధిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ పథకాలు ఇచ్చారో, ఒక్కొక్క కుటుంబానికి ఎన్ని లక్షల రూపాయల వరకు ప్రజలకు అందిందనేది తెలియజేస్తూ, అభివృద్ధిని గుర్తు చేస్తూ, ఈ చేసిన అభివృద్ధి ఇలానే కొనసాగాలన్నా ఖచ్చితంగా మళ్ళా ఒక పేదింటి వాడు, ఒక పేదింటి రైతు, ఒక రైతు కూలీగా ఉన్న కూలీ కూడా మళ్ళీ తిరిగి రైతులుగా మారినటువంటి వైనం మనం ఇవాళ చూస్తున్నాం. ఇండ్ల స్థలాలు, ఇల్లు లేని వాళ్ళకు కూడా ఇళ్ళ స్థలాలు ఇచ్చి ఇల్లు కూడా ప్రభుత్వమే కట్టించేటువంటి గొప్ప సంస్కరణ యోగ్యమైనటువంటి పథకాలను జగన్మోహన్ రెడ్డి ఇవాళ ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి ఒక్క అన్నం తినే ప్రతి రైతు, ఉద్యోగం లేని ప్రతి యువత కూడా ఇవాళ వాలంటీర్ల రూపంలో కావచ్చు, వివిధ రకాల ఉద్యోగాల్లో ఉద్యోగ అవకాశాలతో వాళ్ళ కుటుంబాలతో చాలా సంతోషంగా ఆంధ్ర రాష్ట్రం మొత్తం చాలా సుభిక్షంగా సుసంపన్నంగా ఉందని చెప్పడంలో నేను గర్వంగా చెప్పుకుంటాను. కాబట్టి ప్రజలకు మేము గుర్తు చేయాలంతే, వాళ్ళు ఏ రోజు మర్చిపోలేదు. మళ్ళా తిరిగి బ్రహ్మాండమైన మెజార్టీతో మంచి సీట్లతో నూట నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు కొట్టే విధంగా మళ్ళా తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ప్రజలు ఎన్నుకోబోతున్నారు. తిరిగి బనగానపల్లిలో కూడా ముప్పై వేల పైచిలుకు మెజార్టీతో కాటసాని రామిరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. ఇది ఖచ్చితంగా జూన్ నాలుగవ తేదీన బనగానపల్లె కోటపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది. మళ్ళీ రాజన్న రాజ్యం జగనన్న చేస్తున్నటువంటి ఈ మంచి పనులను కొనసాగించుకునేందుకు ప్రజలు కూడా సంసిద్ధంగా ఉన్నారు. దానికోసం ఎంతటి కష్టమైనా ఏ సంక్షేమ మేనిఫెస్టో కూడా ఇరవై ఐదో తారీఖు రిలీజ్ అవుతుంది. దాంట్లో కూడా ప్రజలకు ఎంతో మంది రైతులు కూడా ఈ ఉచిత రుణమాఫీ కావాలని కోరుకుంటున్నారు. నిజంగా దేవుడి దయతో జగన్మోహన్ రెడ్డి గారి మదిలో అది సుసాధ్యం అయితే గిన ఆ ఆలోచనను మళ్ళా తిరిగి తీసుకొని వచ్చి ఆ మేనిఫెస్టో రిలీజ్ చేస్తే ఇంకా ఓట్లు గుద్దుతంటే విధంగా మళ్ళీ ప్రజలు ఓట్లు వేయడానికి నాయకుడు తిరిగినా తిరగకపోయినా జగన్మోహన్ రెడ్డి మాకు సంక్షేమాన్ని అందించాడు రా, మా మా పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చాడు, మా పిల్లలకు నాడు నేడు ద్వారా స్కూళ్ళను మంచిగా అభివృద్ధి చేసి ఉచితమైనటువంటి నాణ్యమైనటువంటి ఎవరు చెప్పని విధంగా చేయని విధంగా విద్యను అందిస్తున్నటువంటి గొప్ప నేత జగన్మోహన్ రెడ్డి. అటువంటి నాయకుడు ఎన్నుకోవడంలో మేము మేము పొరపాటున కూడా పక్కకు ఓటు వేసే ప్రసక్తి లేదని ఇవాళ ప్రతి రైతు, ప్రతి మహిళ, ప్రతి అవ్వ, ప్రతి తాత ఖచ్చితంగా వచ్చేది జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి, బనగానపల్లిలో కాటసాని రామిరెడ్డి గెలుస్తాడు, దానికి తిరుగులేదు. ఆ గెలుపు కోసం చల్లా కుటుంబం తరపున చల్లా విక్రాంత్ రెడ్డిగా కూడా నేను కాటసాని రామిరెడ్డి గారిని బ్రహ్మాండమైనటువంటి అద్వితీయమైనటువంటి గర్వించదగ్గ మెజార్టీతో గెలిపించేందుకు సాయశక్తులా మేము పనిచేస్తాం. ఖచ్చితంగా గెలిచి మళ్ళా ఆ రోజు తిరిగి ఇదే అమరావతి విజన్ న్యూస్తో మేము మాట్లాడేదానికి సిద్ధంగా ఉంటామని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఏం లేదు సార్, అవుకు మండలంలో అవుకు చెల్లా వాళ్ళు అంతా కూడా ఒక కొంతకాలం క్రితం ఏదైనా వెళ్ళిపోతారనేది ఒక విధంగా అనేది ఉన్నది. ఇప్పుడు అందరూ ఒకటి జ రామిరెడ్డి గారిని గెలిపించాలనే కూటమికి మీరు వచ్చేసారు అందరూ. ఇప్పుడు గెలుపు వన్ సైడ్ వారు ఎప్పటి నుంచో వస్తుంది. అవుకులో చల్లా వాళ్ళు ఉన్నారంటే గెలుపు వన్ సైడ్ వారేనే ఉంది. దాని గురించి వివరంగా చెప్పండి సార్.
ఖచ్చితంగా అండి. అవు ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, అవుకు మండలం అనేది చల్లా రామకృష్ణారెడ్డి గారు స్వర్గీయ మా పెదనాన్నగారైన స్వర్గీయ శ్రీ చల్లా రామకృష్ణారెడ్డి గారు కలలు కన్నటువంటి మండలం ఇది. ఈ మండలాన్ని తన సొంత ఇంటిలాగా ఈ సొంత ఈ మండలంలోని ప్రజలను తన సొంత కుటుంబ సభ్యుల్లాగా భావించినటువంటి వ్యక్తి స్వర్గీయ శ్రీ చల్లా రామకృష్ణారెడ్డి గారు. ఖచ్చితంగా కూడా మాకు ఎటువంటి కాటసాని రామిరెడ్డి కాటసాని కుటుంబంతో కానీ, కాటసాని రామిరెడ్డి గారితో కానీ, చల్లా కుటుంబం కానీ, మాకు కానీ ఎవరికి కూడా ఎటువంటి విభేదాలు లేవు. మేమందరం కూడా ఒకటే. ఇప్పటికీ ఎప్పటికీ కూడా కాటసాని కుటుంబంతో కలిసి పనిచేయడానికి, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మా కుటుంబ సమస్య సమస్యల్లో కూడా స్వయంగా ముఖ్యమంత్రి గారు అయినప్పటికీ కూడా అంత గొప్ప అంత ఉన్నత స్థాయిలో ఉన్నప్పటి వ్యక్తి కూడా కేవలం మా పెద్దనాన్న పైన గారు మా మా పెద్దనాన్న గారి పైన చల్లా రామకృష్ణారెడ్డి గారి పైన ఉన్నటువంటి గౌరవంతో మా కుటుంబ సభ్యుల్లో కూడా కుటుంబ సమస్యల్లో కూడా ఆయన ఇన్వాల్వ్ అయి మా సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేసినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సో అటువంటి నాయకుడిని మా కుటుంబము వదులుకోదు, మేము వదులుకోదు. మా తుది శ్వాస వరకు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమే పోరాడతాం. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చిరకాలం ఉంచుకునే దానికే పోరాడతాం తప్ప మాకు వెక్కన పక్క చూపులు చూసేటువంటి కర్మ పట్టలేదు, ఆ అవసరము ఇంత రాదు కూడా. ఖచ్చితంగా మా మేము చల్లా కుటుంబం అందరం కూడా ఒకతాటిపై ఉండి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మా కుటుంబ సభ్యుల్లో ఒకరైనటువంటి ఒకరిగా మేము అనుకుంటున్నాం కాటసాని రామిరెడ్డి గారిని. సో ఆయనను ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మా చల్లా రామకృష్ణారెడ్డి గారి పెద్దనాన్నగారు చెప్తుంటారు ఎక్కడ ఎప్పుడూ ఒక మాట, బనగానపల్లె సీటును గెలిపించి ముఖ్యమంత్రి గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్తున్నాం. ఇవాళ చల్లా కుటుంబం తరపు నుంచి చల్లా విక్రాంత్ రెడ్డిగా నేను ఈ మాట చెప్తున్నాను, కాటసాని రామిరెడ్డి గారిని బ్రహ్మాండమైనటువంటి మంచి మెజార్టీతో గెలిపించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇచ్చేటువంటి ముఖ్యమంత్రిగా గిఫ్ట్ ఇస్తామని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.
మంత్రి రామిరెడ్డి గారు ఎమ్మెల్యే గెలిస్తే మంత్రి పదవి వస్తారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీనిపైన మీ అభిప్రాయం?
ఖచ్చితంగా ఇప్పుడు ఎంతో మంది గొప్ప నాయకుల్ని ఇచ్చినటువంటి నియోజకవర్గం ఈ బనగా, ఇంతకుముందు ఉమ్మడి కోయిలకుంట్ల నియోజకవర్గం ఉన్నప్పుడైనా ఇప్పుడు బనగానపల్లె నియోజకవర్గం అయినా ఏ రాష్ట్రానికి గొప్ప గొప్ప నాయకులను అందించినటువంటి నియోజకవర్గం మన బనగానపల్లె నియోజకవర్గం. అటు చల్లా రామకృష్ణారెడ్డి గారు కానీ, అప్పుడు కర్రా సుబ్బారెడ్డి గారు కానీ, బివి సుబ్బారెడ్డి గారు కానీ, ఇది కాటసాని రామిరెడ్డి కానీ, ఇట్లాంటి ఎందరో మంచి నాయకుల్ని ఇచ్చినటువంటి నియోజకవర్గం మనది బనగానపల్లి నియోజకవర్గం. ఇటువంటి నియోజకవర్గంలో మళ్ళీ కాటసాని రామిరెడ్డి గారు గెలిచిన తర్వాత కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఒకసారి ఒకటి రెండు సార్లు తిరస్ చూసి ఖచ్చితంగా మా కాటసాని రామిరెడ్డి అన్నకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి ఈ న్యూస్ ఛానల్ ద్వారా మేము ముఖ్యమంత్రి గారికి ఒకటే కోరుకుంటున్నాం. ఖచ్చితంగా బనగానపల్లె సీటు మొన్న బనగానపల్లెకి వచ్చినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పారు, రామిరెడ్డి గెలిస్తేనే నేను గెలుస్తానని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే దాని అర్థమైంది, గెలుపు అనేది ఖాయం, జగన్మోహన్ రెడ్డికి ఓటమి లేదు, బనగానపల్లెలో రామిరెడ్డికి కూడా ఓటమి లేదు అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఇండైరెక్ట్గా చెప్పిపోయారు. ఖచ్చితంగా బనగానపల్లెలో మేము గెలిచి మీ దగ్గరికి వస్తాం జగన్మోహన్ రెడ్డి అన్న. ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు భవిష్యత్ ఎమ్మెల్యే, ఇప్పటి ఎమ్మెల్యే, రేపు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీ కూడా మళ్ళా కాటసాని రామిరెడ్డి గారిని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించి మా కాన్స్టిట్యున్సీని మీ చేతిలో పెడతాం. మా అన్నను, మా కాటసాని రామిరెడ్డి అన్నను మీరు మంత్రిగా చేసి మా నియోజకవర్గానికి ఒక మంచి అభివృద్ధి చేసుకోవడానికి, మా కాన్స్టిట్యున్సీలో ఉద్యోగ అవకాశాలతో అన్ని రంగాలలో అభివృద్ధి చేసుకోవడానికి ఒక్కసారి అవకాశం ఇవ్వవలసిందిగా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్న. ఖచ్చితంగా thank you so much అన్న.